స్వాగత రక్తం ఓడే విధంగా చేస్తున్నారు ప్రతిరోజు ఏదో ఒక చోట దీని అన్నిటికీ ఒక అజ్ఞాతమైనటువంటి యంత్రాంగం నడుపుతా ఉన్నారు ఎవరైనా ఈ అజ్ఞాతమైన యంత్రాంగం అంటే రహస్యంగా ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగా మెరిగినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే రిటైర్ అయినటువంటి అధికారులు ఉన్నారో వారు కొంతమంది అదేవిధంగా ఇప్పుడు పని చేస్తున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు కొంతమంది ఒక గా ఏర్పడ్డారు అజ్ఞాతంగా పని చేస్తారు నిజంగా ఎంత దారుణమంటే పోలీసు వ్యవస్థ ఉన్నది ఏంటంటే దాడుల్ని అరికట్టడానికి దాడి చేసిన వారి మీద కేసులు పెట్టడానికి వారిని శిక్షించడానికి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమం పోలీస్ యంత్రాంగం చేయాలి అలా చేయడం వల్ల దాడులు ఏ విధంగా చాంచాలి అని మ్యాపింగ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇస్తారు ఈ అజ్ఞాతమైనటువంటి పోలీసు అధికారులు ఐపీఎస్ ఆఫీసర్లతో మాట్లాడతారు వీళ్ళు చెప్పినట్టుగా అక్కడ కథ నడుస్తుంది కానీ వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా జరగనటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఈ అజ్ఞాత వ్యక్తులు ఎవరు మాకు తెలియని వారు కాదు అన్నీ మాకు తెలుసు సమయం వచ్చినప్పుడు వారి సంగతి తేలుస్తాం సమయం వచ్చినప్పుడు మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినప్పుడు ప్రజలు మిమ్మల్ని చెప్పులతో కొడతారు అదే విధంగా చట్ట ప్రకారంగా మీద యాక్షన్ కూడా తీసుకుంటామని మనం చేస్తున్నా రెండు ఉదాహరణ చెప్తా రాష్ట్ర ప్రజ ఆలోచించమని మనం చేస్తున్నా పల్నాడులో గుండ్లపల్లి అనే గ్రామంలో గుండ్లపాడు అనే గ్రామంలో రెండు తెలుగుదేశం వర్గాలు కొట్టుకున్నారు ఇద్దరు చనిపోయారు ఇది నేను చెప్పిన మాట కాదు ట్గా సంఘటనా స్థలంలో ఐపీఎస్ ఆఫీసర్ పలనాడుకు చెందినటువంటి ఎస్పి వెళ్ళి ఏం చెప్పాడు పత్రికా ముఖంగా మీరందరూ చూశారు కదా రెండు వర్గాలు కొట్టుకున్నాయి వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నారు ఇది తెలుగుదేశానికి సంబంధించిన అంశమే తప్ప మరొకటి కాదు అని స్పష్టంగా జిల్లా హెడ్ ఇన్వెస్టిగేషన్ అథారిటీకి హెడ్గా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి పల్నాడు ఎస్పీ చెబితే ఏమైంది మళ్ళా గంటకే పిన్నెల రామకృష్ణారెడ్డి వారి సోదరులు పెట్టారు ఇది అజ్ఞాతంగా ఉన్నటువంటి రహస్యంగా ఉన్నటువంటి పోలీసు అధికారులు అదేవిధంగా రిటైర్డ్ అధికారులు ఎమ్మట ఎస్పీతో మాట్లాడతారు కేసు తారుమారు చేస్తారు కేసు పెడతారు ఇంతకన్నా పచ్చి ఉదాహరణ ఏమైనా కావాలా అని అడుగుతా ఉన్నా అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సత్యనపల్లి వెళ్ళారు సత్యనపల్లి వెళుతున్నప్పుడు పోలీసులు రక్షణ కల్పించలేకపోయారు సత్యనపల్లి అయితే పదమూడు వందల మంది కానిస్టేబుల్స్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్న కారు పక్కన ఒక్క కానిస్టేబుల్ కూడా పెట్ట ఒక్క కానిస్టేబుల్ కూడా పెట్టాల రోపాటి పెట్ట ఎవరో ఒక అతను సింగయ్య అనే మా కార్యకర్త కారు గుది చనిపోయాడు ఎవరు కారు గుద్దింది మేం చెప్పిన మాట కదే గుంటూరు ఎస్పీ ఏం చెప్పాడు నెంబర్ కూడా చెప్పాడు కాన్వాయ్ కాదు కాన్వాయ్ని అనుసరిస్తున్నటువంటి పలానా నెంబర్ సఫారీ కారు గుద్దింది ఆయన పడిపోయాడు ఇది కదా చెప్పింది ఎవరు చెప్పింది ఐపీఎస్ ఆఫీసర్ పల్నాడులో ఉన్న ఎస్పీ ఏ విధంగా చెప్పాడో గుంటూరులో ఉన్న ఎస్పీ కూడా ఆ విధంగా చెప్పాడు చెబితే ఏం చేశారండి ఎఫ్ఐఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడ్డాడని జగన్మోహన్ రెడ్డి గారిని దానిలో ప్రయాణం చేసే వ్యక్తుల్ని కూడా కేసులో పెట్టారే ఇంతకన్నా ఏం కావాలి పచ్చి ఉదాహరణ పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో ఈ రెండు సంఘటనలు చాలా అని అడుగుతా ఉన్నా అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు అంటారు టైర్ కింద పడితే కుక్క పనులు లాగేశారు లాగేశారు అని అన్నారు ఏమండి నాకు తెలియకడుగుతాను చంద్రబాబు నాయుడు గారు అంబులెన్స్లో ఎక్కేటప్పుడు సింగయ్య బ్రతికున్నాడా లేదా ఇది ప్రపంచం చూసినటువంటి అంశం సరే దానికి కథ ఉందనుకోండి దేవుని అంబులెన్స్ వచ్చేదాకా ఆటోలో తీసుకెళ్ళకోకుండా ఉండేందుకు నలభై నిమిషాలు ఆపారు పోలీసు ఈ తర్వాత మాకు తెలిసినటువంటి సంఘటన అంబులెన్స్లో ఎక్కేటప్పుడు సింగయ్య మాట్లాడుతున్నాడు ఫోన్ నెంబర్ ఇచ్చాడు భార్యా బిడ్డల పేరు చెప్పాడు వాళ్ళు ఫోన్ చేసే అవకాశం ఇచ్చాడు అంబులెన్స్లోకి ఎక్కాడు అంబులెన్స్ నుంచి దిగే చనిపోయాడే ఏంటిది చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని తొక్కించంపాడని చూద్దాం బుద్ధి ఉందా బుద్ధి లేదా అని అడుగుతా ఉన్నా ఏమండి నారా చంద్రబాబు నాయుడు గారు అసలు నీకు బుద్ధి ఉందా లేదా అన్నం తింటున్నావా గడ్డిది తింటున్నావా ఏమిటి ఆరోపణలు అని అడుగుతా ఉన్నా ఇంత దుర్మార్గంగా పోలీసు వ్యవస్థను నీ చేతిలో పెట్టుకొని సిగ్గు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేసి ఒక అజ్ఞాతమైనటువంటి పోలీసు అధికారుల టీం పెట్టుకొని వాళ్ళ రహస్యంగా నువ్వు కేసులు పెట్టి బెదిరించాలని ప్రయత్నం చేస్తావా బెదురుతావా మేమని అడుగుతా ఉన్నా దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గంగా ఇవాళ వ్యవహరిస్తున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పారండి రాజకీయాలు ఎన్నికల వరకే రాజకీయాల తర్వాత అందరూ సమానమే చెప్పావా ఏమిటి వాళ్ళు చేస్తున్నది ఎన్ని కేసులు పెడుతున్నారు మీరు అక్రమైన కేసులు ఎన్ని పెడుతున్నారు ఎంతమంది లోపల పెడుతున్నారు బెయిల్ రాకుండా ఎందుకు ట్రై చేస్తున్నారు గడ్డి తినే కార్యక్రమాలు మీరు అంత చేస్తూ ఇవాళ మా మీద మీరు ఆరోపణ చేస్తున్నారు ఏమండి సాక్షిలో డిబేట్లో పాల్గొంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెడతారా బుద్ధి ఉందా అసలు మీకు ఎస్టీఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ ఎక్కడన్నా సంబంధం ఉందా అంటే చట్టాన్ని మీ చేతుల్లోకి తీసేసుకుంటారా బిఎన్ఎస్ఎస్ మీరు చెప్పినట్టు నడుస్తుందా కోర్టులో కూడా మీరు చెప్పినట్టు నడవాలా ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఇవాళ మీరు ఏదేదో మాట్లాడేటటువంటి కార్యక్రమం ఇవాళ మీరు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చేస్తున్నారు ఎక్కడ పెడితే అక్కడ దారుణం అన్యాయం అక్రమం ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నారు కేసులు మా మీద పెడుతున్నారు అన్యాయంగా తీసుకెళ్ళి జైల్లో పెట్టి బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా గొంతు విప్పితే వాళ్ళ మీద కేసు పోలీసులు తీసుకెళ్తారు అక్రమంగా అన్యాయంగా సెక్షన్లు పెడతారు బెయిల్ రాని సెక్షన్లు పెడతారు రోపలేస్తారు రోపలేసి లాబోది బొమ్మని అనేదాకా వాళ్ళు వదలరు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు ఒక అజ్ఞాతమైన టీమును పెట్టుకొని నేను మనవి చేస్తున్నా వీ నో దట్ ఆ టీం ఎవరో వారి పేర్లేంటో వారు ఏం చేస్తున్నారో వారు ఎవరితో మాట్లాడుతున్నారో గూగుల్ టేక్అవుట్లు మాకు ఉంటాయి మర్చిపోకండి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మీరు ఏవి చేస్తున్నారో ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది దీనిలో ఏ విధమైన సందేహము లేదు మీరు చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారిని రక్షించడం కోసం మమ్మల్ని భక్షించడం కోసం మీరు విధులు నిర్వహిస్తున్నారు కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఈ ప్రజాస్వామ్య దేశంలో అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంత ఇంత దారుణంగా వ్యవహరించేటటువంటి పరిస్థితికి ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉంది ఇంత దారుణమండి పొన్నూరు దగ్గర ఏ ఎమ్మెల్యే ప్రభుత్వం లేకుండా జరిగింది అది నాకు తెలియకొడతాను ఇంతవరకు పట్టుకున్నారా పోలీసులు మీరు చాలా స్పష్టంగా అక్కడ ఆ దాడి జరిగినటువంటి తీరు కానీ వాళ్ళు కొట్టినటువంటి తీరు కానీ చాలా స్పష్టంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో అది వైరల్ కాకపోతే త్రీ సెవెన్ పెట్టేవాళ్ళు కాదు సోషల్ మీడియాలో వైరల్ అయ్యేసరికి తప్పనిసరి అయి త్రీ నాట్ సెవెన్ పెట్టారు ఇవాళ దోషులు పట్టుకున్నారండి దోషులు ఎక్కువ మీకు తెలియదండి కొట్టిన తర్వాత పోలీసులు వాటిని బయటకు పంపలేదండి ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఇంత దారుణంగా మీరు వ్యవహరిస్తున్నారు ఈ ప్రజాస్వామ్య దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల మీద దాడులు చేస్తున్నారు కేసులు పెడుతున్నారు భయభ్రాంతులు చేస్తున్నారు కాలం ఇప్పుడు ఒకలా ఉండదనే విషయాన్ని మీరు విస్మరిస్తున్నారు మర్చిపోతున్నారు గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇది పోతే మళ్ళీ ఇంకో క్యామిడి ఇవాళ లోక్ పవన్ కళ్యాణ్ గారు మార్కాపురం వెళ్ళాడు జల్ జీవన్ మిషన్ పదకొండు వందల తొంభై కోట్ల రూపాయలతో ప్రారంభించారు సరే సంతోషం ఏదో చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అన్నాడు మమ్మల్ని ఏదో సరిగ్గా మేము చేయలేదు మేము పగలిసి పారేస్తాము అభివృద్ధి చేసేస్తాము ఏదేదో మాట్లాడారు సరే ఓకే అసలు పవన్ కళ్యాణ్ గారు మీరు అసలు ఎక్కడుంటున్నారు నాకు అర్థం కదా స్పృహలో ఉంటున్నారా రాజకీయాలు ఉంటున్నారా అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసా మీకు అప్పుడప్పుడు నిద్రపోయి లేచి ఏదో పిచ్చివాగుడు వాగసి వెళ్ళిపోతున్నారా అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారు అనే విషయాలు మీ దృష్టిలో ఉన్నాయా అనేది నాకు అనుమానం ఎందుకంటే సినిమా డైలాగులు చెప్తే సహించాం మొన్నటి దాకా నువ్వేం చెప్పేదే సినిమా డైలాగులు కాదు ఆయన ఎవరో రఫర్ రపాన్ని పెట్టి పెట్టుకున్నాడు హేట్ ఇలాంటి సినిమా డైలాగులు మేము సహించావు సహించావు నువ్వు ఎందుకు సహిస్తావు ఏ సినిమా అది పుష్ప పుష్ప సినిమా డైలాగ్ నువ్వు సహించవు పుష్ప సినిమా హీరో నువ్వు సహించవు ఎందుకంటే సూపర్ హిట్ అయిన సినిమా కదా అది నీకు ఇష్టం లేదు అందుకని దానిలో డైలాగ్ నువ్వు సహించవు అన్నట్టుగా అనిపిస్తుంది మాకు నువ్వేమన్నావే ఎవడు అమ్మాయి గారు బాబు తెలియదు బోర్డు పెట్టుకున్నాడు నువ్వేమన్నా ఉప ముఖ్యమంత్రివి సినిమా నటుడివి శాసనసభ్యుడిగా గెలిచిన వాడివి ఏమన్నావు నువ్వు తొక్కి నారదీస్తావాడేలా బాగుందా బుద్ధి జ్ఞానం ఉందా నీకు నువ్వైతే తొక్కి నారదీయొచ్చు ఎప్పుడు అమ్మాయికుడు ఏం మాట్లాడకూడదు అమాయకుడు మాట్లాడితే నువ్వు సహించవు నువ్వేమో కారు మీద ఎక్కి అపోజిషన్ ఉన్నప్పుడు వీరవిహారం చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు రూమ్లో నుంచి బయటికి వెళ్ళడానికి లేదు ఏంటి ఎక్కడున్నావు అసలు ఏం చేస్తున్నావు నాకు అర్థం కదా అసలు కన్సిస్టెంట్గా నువ్వు జరుగుతున్నటువంటి విషయాలు నీకు తెలుసా నేను అడుగుతా ఉన్నా మీ జిల్లాలో కాకినాడ జిల్లాలో రైతులు ధాన్యం రైతులు డబ్బులు లేక రాక వెయ్యి కోట్లు సుమారుగా రోడ్డు మీద ఎక్కారు పట్టించుకున్నావా ఆహా అది పట్టదు నీ స్పెషల్ బైట్ దొరికితే చాలు హైదరాబాద్ వెళ్ళిపోతావు షూటింగ్ చేసుకుంటావు వచ్చేస్తావు ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలియదు నీకు చంద్రబాబు నాయుడు స్క్రిప్ట్ ఇస్తే చదువుతావు అంతేగా నేను మాట చెప్తాను నేను నేను సీరియస్గా చెప్తున్నా చంద్రబాబు నాయుడు డబ్బులు పంపిస్తుండే తీసుకు బ్యాగులు బ్యాగులు లోకేష్ పంపిస్తుండే నీ ఫీడింగ్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నాను కాదని చెప్పను గుండె మీద చెయ్యి వేసుకొని ఓ పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు నాకు ఫండ్ పంపట్లేదు పార్టీ నడపడానికి కారు ఆయిల్ కొట్టడానికి కూడా లోకేష్ చెప్పలేక నీకు నీ బిల్డింగ్ కడుతుంది ఎవరో ఒక అక్కడ నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు చెప్పు మీద చేసుకుని చెప్పు ధైర్యంగా చెప్తున్నావు కదా నీతి నిజాయితీ అని చెప్తున్నావు కదా అక్కడ నీ బిల్డింగ్ కడుతుంది ఎవరు చెప్పు నువ్వు కడుతున్నావా శుభ్రంగా